రేపు ఏడో తారీఖు జరగబోయేటువంటి ఏడో తారీఖు జరగబోయేటువంటి మాదిగల ఆత్మీయ ఆవిర్భావ దినోత్సవం MRPS ముప్పై ఒకటవ సభని ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో పండగ వాతావరణంలో ప్రతి కుటుంబము పాల్గొనే విధంగా ఈ యొక్క జెండా వందన కార్యక్రమాన్ని అందరూ పాల్గొని జరుపుకోవాలని చెప్పేసి MRPS నాయకులకు, కార్యకర్తలకు మరియు మాదిగ జాతి బిడ్డలకు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ప్రతి గ్రామంలో మరియు విజయవాడ నగరంలో ప్రతి పేటలో నూతనంగా నిర్మించినటువంటి దిమ్మెలకు కొత్త కొత్త రంగుల రంగులు వేసుకొని నూతనంగా మళ్ళీ ఆ దిమ్మెలను తయారు చేసి జెండా వందనం చేసుకుని ప్రతి ఒక్కరు పండగ వాతావరణం జరుపుకోవాలని చెప్పేసి ఈ యొక్క ముఖ సభ ప్రెస్ ముఖంగా తెలియజేసుకుంటున్నాను.